సగ్గుబియ్యం వడియాల్ని చాలా సింపుల్గా అసలు వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేలాగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేయండి. మా చిన్నతనంలో సమ్మర్ హాలిడేస్లో మిద్దె పైన ఇలా వడియాలను పెట్టేవాళ్ళము. ఎండను కూడా లెక్క చేయకుండా మేడ పైన వడియాలు అందరం కలిసి పెడుతుంటే చాలా హ్యాపీగా ఉండేది. ఇప్పుడున్న పిల్లలకి అలాంటి అదృష్టమే లేదండి. మన పిల్లలకి ఇలాంటివి కొన్ని అలవాటు చేస్తూ ఉండాలి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. దీనికోసం నేను ఒక బౌల్లో సగ్గుబియ్యం తీసుకున్నాను. ఇలా సన్న సగ్గుబియ్యం తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకుంటున్నానండి. దీన్ని ఇప్పుడు మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నానో ఆ కప్పుతో ఈ పిండిని కూడా కొలిచి తీసుకోండి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా కొలత అనేది వస్తుంది. దానివల్ల వడియాలు అనేది చక్కగా వస్తాయి. ఇప్పుడు నేను ఒక బౌల్ తీసుకొని ఈ పిండిని కొలుచుకొని తీసుకుంటున్నాను. ఈ సగ్గుబియ్యం పౌడర్ని కప్పులో వేసుకొని తీసుకుంటున్నాను. చూసారు కదా, ఒక కప్పు వరకు సగ్గుబియ్యం పౌడర్ అనేది వచ్చింది. ఇప్పుడు ఇదే కప్పుతో వాటర్ని కూడా తీసుకోవాలండి. ఇక్కడ నేను ఒక 3 కప్స్ వరకు వాటర్ని తీసుకొని ఈ సగ్గుబియ్యం పిండిలో వేసుకుంటున్నాను. ఈ వాటర్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకొని పెట్టుకోవాలండి. అలా స్మూత్గా కలుపుకొని పెట్టుకుంటేనే వడియాలు అనేది చాలా స్మూత్గా చాలా బాగా వస్తాయి, లేదా ఉండలు కట్టేస్తాయి. ఇప్పుడు దీన్ని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేయండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని మనం ఇంతకుముందు ఏ కప్పుతో అయితే కొలుచుకున్నామో ఇప్పుడు అదే కప్పుతో ఒక 6 కప్స్ వరకు వాటర్ తీసుకొని వేసుకోండి. ఇంతకుముందు మనం 3 కప్స్ సగ్గు బియ్యంలో పిండిలో వేసుకున్నాం కదండి. ఇక్కడ దీంట్లో 6 కప్స్ వరకు వేసుకోవాలి. వేసుకొని ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోండి. అలాగే 1 స్పూన్ జీలకర్రను వేసుకోండి. చిల్లీ ఫ్లేక్స్ను కూడా ఒక 2 స్పూన్స్ వరకు వేసుకున్నాను. నేను ఇక్కడ రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నాను కదండి. ఆ ప్లేస్లో మీకు కావాలంటే పచ్చిమిర్చి పేస్ట్ను కూడా వేసుకోవచ్చు. వేసుకొని మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఉండలు కట్టకుండా ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. అప్పుడే ఉండలు అనేది కట్టకుండా వస్తుంది. ఇలా ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి, అంతకంటే అవసరం లేదు. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద నుంచి దించుకోండి. దించుకొని చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక పాలిథిన్ కవర్ కానీ లేదా ఒక కాటన్ క్లాత్ కానీ తీసుకుని దానిపైన మనం వడియాలను పెట్టుకోవాలి. వడియాలను పెట్టుకోవడం చాలా సింపుల్ అండి, చాలా ఈజీగానే రెడీ చేసుకోవచ్చు. సంవత్సరం అంతా వాడుకోవచ్చు కదా. దీనికోసం మనం అప్పడాలను వడియాలను బయట నుంచి కొనుక్కొని రావాల్సిన అవసరమే లేదు. అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకి మేడ పైన వడియాలు పెట్టడం కష్టం కదండి. అలాంటప్పుడు ఇలా సగ్గుబియ్యం వడియాలని పెట్టుకొని ఇంట్లోనే ఆరబెట్టుకోవచ్చండి. ఒక 2 డేస్ అలా ఆరబెట్టేసామనుకోండి, ఇప్పుడున్న ఎండలకి ఇంట్లో కూడా బాగా ఎండిపోతాయి. ఒక 2 డేస్ అలా పక్కన పెట్టేస్తే చాలా సింపుల్గానే మనకి అవి వడియాలు రెడీ అయిపోతాయి. ఈ వడియాలని మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో పెట్టుకోవచ్చండి. చూసారు కదా, 2 డేస్ తర్వాత చూపిస్తున్నా చూడండి ఎంత పర్ఫెక్ట్గా మనకు వడియాలు రెడీ అయిపోయినాయో. వీటిని మనం వాటర్ చల్లి తీసుకోవాల్సిన అవసరమే లేదు. అదే కాటన్ క్లాత్లో అయితే కొద్దిగా వాటర్ చల్లి తీసుకోవాల్సి వస్తుంది. ఇలా పాలిథిన్ కవర్లో అయితే ఈజీగా వచ్చేస్తాయండి, సపరేట్ అయిపోతాయి. ఈ విధంగా చేసుకొని మనం ఇంట్లోనే వడియాలను రెడీ చేసుకోవచ్చు. నేను ఇంట్లోనే ఆరబెట్టానండి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసాయో. ఇప్పుడు వీటిని ఆయిల్లో ఫ్రై చేసి చూపిస్తాను చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. చాలా సింపుల్ అండి, చాలా సింపుల్గానే మనం వడియాలు రెడీ చేసుకోవచ్చు. చూసారు కదా, ఆయిల్లో వేయగానే ఎంత బాగా ఫ్రై అయినాయో. అంతేనండి. ఈ వడియాల్ని ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకొని 1 ఇయర్ వరకు కూడా వాడుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు వీడియోని కరకరలాడుతూ వడియాలు ఎంత బాగా వచ్చాయో. సమ్మర్ వచ్చిందంటే చాలండి, అందరి ఇళ్లలో వడియాలతో, పచ్చళ్ళతో, ఊరగాయలతో టైం అంతా సరిపోతుంది. మరి ఎందుకంటే ఆలస్యము, మీరు కూడా సగ్గుబియ్యంతో ఇలా వడియాలు పెట్టి చూడండి, చాలా బాగా వస్తాయి. ఈ వీడియో నచ్చిందనుకోండి, తప్పకుండా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. Thank you so much for watching my video.